హలో వ్యూవర్స్, నమస్కారం అండి. Welcome to my channel classy attire. ఈరోజైతే మన వీడియోలో మనము
హై నెక్ బ్లౌజు కట్ చేసుకోబోతున్నామండి. చాలా ఈజీగా ఇది కట్ చేసుకోవచ్చండి. అది ఎలానో మన వీడియోలో చూసేయండి. దానికోసం అయితే మెయిన్ ఫ్యాబ్రిక్ ఇది తీసుకున్నానండి, లైనింగ్ తీసుకున్నాను. కట్ చేసేసుకుందామండి.
ముందుగా మనము లైనింగ్ కట్ చేసుకుందాం. రెగ్యులర్గా వేసుకున్నట్టే ఫోల్డింగ్ మన సైడ్ వేసుకోండి, ఆపోజిట్ ఎడ్జెస్ వేసేసుకోండి. అయితే నేను ఇక్కడ బాడీ లూజు, చెస్ట్ లూజు ప్రకారం ఇక్కడ ఒక సైడే తీసుకుంటున్నానండి.
నాకు ఇక్కడ ఈ బ్లౌజ్కి చెస్టు వేస్ట్ ఒకే కొలతలో ఉన్నాయండి. కాబట్టి నాకు టెన్ అండ్ హాఫ్ చెస్ట్ కావాలండి. నేను ఒక టూ ఇంచెస్ యాడ్ చేసుకొని ట్వెల్వ్ అండ్ హాఫ్ పెడుతున్నాను. అదే మాదిరే వేస్ట్ కూడా అంతే పెడతానండి.
ఇక్కడ నాకైతే ఫిఫ్టీన్ అండ్ హాఫ్ లెంత్ కావాలండి, నేను సిక్స్టీన్ అండ్ హాఫ్ పెడుతున్నాను.
ఈ పక్క కూడా సిక్స్టీన్ అండ్ హాఫ్ పెట్టేస్తున్నానండి, మార్క్ చేస్తున్నాను. ఈ రెండు మార్క్స్కి స్ట్రైట్ లైను వేసేసామండి.
నాకు shoulder seven and half mark చేశాను. ఇక్కడ నెక్ కోసం అయితే త్రీ ఇంచెస్ తీసుకుంటున్నానండి. అలాగే ఇక్కడ నుంచి సెవెన్ అండ్ హాఫ్ మార్క్ చేస్తున్నానండి. నేను
దీనికి కూడా లైన్ వేస్తున్నాను. ఇది మనకు చెస్ట్ లైన్ అవుతుందండి. చెస్ట్ ఇక్కడే కొలుచుకుంటాము. ఆమ్ హోల్ కోసము ఇక్కడ స్ట్రైట్ లైన్ వేసుకుంటున్నాము.
మధ్యలో మార్క్ చేస్తున్నానండి. ఈ మార్క్ నుంచి ఇక్కడ నేను టూ ఇంచెస్ ఎక్కువ పెట్టుకున్నానండి. టూ ఇంచెస్కి మార్క్ పెట్టుకుంటున్నాను. ఇక్కడికి నేను రౌండ్ వేసుకోవాలండి. ఇక్కడైతే ఒకటి పావు ఒకటి పావు ఇంచులు వేసుకున్నాను. ఇక్కడికి రౌండ్ వేసుకున్నానండి. ఇది బ్యాక్ పార్ట్ కాబట్టి నేను ఒకటే వేసుకున్నానండి. ఇంకా ఇక్కడైతే ఒక హాఫ్ ఇంచి కిందకి దించుకోవాలండి. ఇక్కడ నుంచి ఇలాగా హై నెక్కి ఎప్పుడు ఇలాగే కాస్త క్రాస్ తీసుకోవాలండి. ఇలా మార్క్ వేసుకున్నాను. బ్యాక్ కాబట్టి నేను ఇక్కడ ఒక వన్ ఇంచుకండి, వన్ ఇంచుకి మార్క్ వేసాను. వన్ ఇంచుకి మార్క్ వేసి ఈ వన్ ఇంచు నుంచి ఇక్కడికి ఇలా రౌండ్ వేసానండి. ఇది కట్ చేసేసుకుందామండి. మనము చేసేసుకుందాం.
ఇది బ్యాక్ పీస్ అండి. బ్యాక్ పీసు కట్ చేసేసుకున్నాము. దీని వెడల్పుతోనే
హై నెక్ బ్లౌజులకి ఫ్రంట్ బ్యాక్ కొలతలు ఏవి మారవండి, రెండు ఒకలాగే ఉంటాయి. అందుకు ఈ బ్యాక్ పీస్ పెట్టుకునేసి దాని వెంబడి మనము మార్క్ చేసుకునేసి కట్ చేసుకోవాలి, అంతేనండి.
దీనికి ఫ్రంట్ మార్కింగు చేసుకుంటున్నాను. ఫ్రంట్ లోత్ అండి అది.
ఇక్కడ ఆమ్ హోలు బ్యాక్ పీస్కి ఆమ్ హోలు కొలుచుకుంటున్నామండి. అది కరెక్ట్గా మనకి లెవెన్ ఉందండి. అయితే మనము హ్యాండ్స్కి తీసుకునేటప్పుడు మనము టెన్ ఇంచెస్ తీసుకోవాలి. అది గుర్తుగా టెన్ ఇంచెస్ ఇక్కడ రాసుకుందాం. హ్యాండ్స్కి మనము రెగ్యులర్గా వేసుకున్నట్టే రెండు మడతలు, టూ ఫోల్డింగ్స్, ఫోర్ ఎడ్జెస్ ఇలా వేసుకున్నామండి. ఇప్పుడు మనకి ఆమ్ హోలు లెవెన్ ఉంది కాబట్టి మనము ఒక వన్ ఇంచి లెస్ చేసుకునేసి టెన్ ఇంచెస్ పెట్టుకుంటే మనకి హ్యాండ్ లూజ్ సరిపోతుందండి. ఇది కరెక్ట్గా టెన్ ఇంచెస్ ఉంది కాబట్టి టెన్ ఇంచెస్ తీసుకుంటున్నామండి. ఎప్పుడు కూడా హ్యాండ్స్ కట్ చేసుకునేటప్పుడు ఫోల్డింగ్స్ మన సైడ్ ఉండాలండి, ఆపోజిట్ సైడ్ ఎడ్జెస్ ఉండాలి. అలా అయితేనే కరెక్ట్గా వస్తుంది హ్యాండు. అదొకటి గుర్తుపెట్టుకోవాలండి. మనము ఫ్రంట్ నెక్ కట్ చేసుకోవడం మర్చిపోయామండి, అందుకు ఈ హ్యాండ్ కాసేపు పక్కన పెట్టేసి మనము ఫ్రంట్ పీస్కి నెక్ కట్ చేసుకుందాం.
ఇక్కడ నుంచి ఫోర్ ఇంచెస్ పెట్టుకున్నానండి. ఇక్కడ నుంచి త్రీ ఇంచెస్ పెట్టుకున్నాను. ఇలా బాక్స్ వేసేసాను. ఇలా గీసానండి.
ఈ ఫ్రంట్
ఇక్కడ కట్ చేసుకున్న బ్యాక్ ఫ్రంట్ పీసులంతా మెయిన్ క్లాత్లో కట్ చేసుకోవాలండి.
దీని వెంబడి కట్ చేసేసుకుందామండి. ఒక పావించి ఎక్స్ట్రాగా కట్ చేసుకోవాలి. బ్యాక్ ఫ్రంట్ కట్ చేసేసుకున్నామండి.
మనం కొలిచి పెట్టుకున్న హ్యాండ్స్కి అడుగునైతే హాఫ్ ఇంచి పెట్టుకుంటున్నామండి. లైనింగ్ కోసం అయితే హాఫ్ ఇంచ్ పెట్టుకోవాలి, హెమ్మింగ్ కోసం అయితే ఒక వన్ ఇంచ్ పెట్టుకోవాలండి. అలాగే నాకు హ్యాండ్స్ లెంత్ సెవెన్ ఇంచెస్ కావాలండి. ఇక్కడ ఎయిట్ ఇంచెస్ పెట్టుకుంటున్నాను నేను, ఎయిట్ ఇంచెస్ పెట్టుకుంటున్నానండి. అలాగే ఈ లాస్ట్ కూడా ఎయిట్ ఇంచెస్ పెట్టుకుంటాను. అటు తర్వాత three and half inches down చేసుకుంటామండి. త్రీ అండ్ హాఫ్కి మార్క్ చేసుకుంటున్నాను.
సిక్స్ ఇంచెస్ లూజ్ అండి. అలాగే ఒక టూ ఇంచెస్ ఎక్స్ట్రా పెట్టుకుంటున్నాను. ఇక్కడైతే టూ ఇంచెస్ నేను బ్యాక్ వచ్చేస్తున్నానండి. నాకు ఎక్స్ట్రా టూ ఇంచెస్ పెట్టుకుంటున్నాను కదా, అందుకు టూ ఇంచెస్ ఇది ఇక్కడ బ్యాక్ వచ్చేసానండి. ఇంకా ఇక్కడ నుంచి వన్ ఇంచి టూ ఇంచెస్ అలాగా స్ట్రైట్గా తీసేసుకోండి. ఇక్కడ నుంచి ఇక్కడికి డౌన్ చేసుకుంటూ రావాలండి. ఇలా డౌన్ చేసుకుంటూ వచ్చి దీన్ని ఇలాగా కలిపేసేయాలి. ఇది వచ్చి మనకి కటింగ్ అండి. ఇది స్టిచ్చింగ్ పాయింటు. ఇక్కడ నుంచి కరెక్ట్గా వచ్చేసిందండి, మనకు సరిపోతుంది కాబట్టి ఇంకా కట్ చేసేసుకుందాం. సెంటర్ మార్కింగ్ చేస్తున్నానండి.
ఇక్కడ రెండు పీసులు కరువు తీసేసుకుంటున్నాను. ఫ్రంట్ మార్కింగ్ కూడా కట్ చేసుకున్నాను. ఇక్కడ వచ్చి చంక దగ్గర అటాచ్ అయ్యే ప్లేస్ అండి, ఎక్స్ట్రా మార్కింగ్ కూడా పెట్టేసుకున్నాను. ఇంకా ఇది ఎంత ఉందో అంత మెయిన్ క్లాత్ కట్ చేసేసుకుందాం. హ్యాండ్స్ కూడా కట్ చేసేసుకున్నామండి.
మన హై నెక్ బ్లౌజ్ కటింగ్ అయితే అయిపోయిందండి. మరొక వీడియోలో స్టిచ్చింగు మనము చూద్దాము. అలాగే ఈ వీడియో మీకు నచ్చుంటుంది అనుకుంటాను. నచ్చినట్లయితే మీరు వీడియో చూసిన వెంటనే ఒక లైక్ ఇవ్వండి. మీరు ఇచ్చే లైకుల వల్ల ఈ వీడియో మరికొంతమందికి షేర్ అవుతుందండి. అలాగే షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. కొత్తగా చూస్తున్న వాళ్ళైతే కాస్త సబ్స్క్రైబ్ చేసుకొని నాకు సపోర్ట్ చేయండి. Thank you for watching.